నమస్తే రైతన్న. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు కొంచెం ఊరట కలిగించినది. అది ఎలాగనగా, కందులకు కింటానికి మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలు ప్రకటించడంతో డోన్ మండలంలోన్న రైతన్నలంతా ఒకేసారి హుటాహుటిగా వ్యవసాయ మార్కెట్కి బస్తాలు తరలింపులలో కొంతమంది రైతులవి ఒకరు ఒకరు ఇద్దరు రైతులవి ప్యాకెట్లు చేంజ్ అయినాయి, ఒకరి బస్తా ఒకరికి మారిందని కొంచెం గొడవగా జరుగుతుంది. తొక్కిసలాటలో ఇలాంటి పొరపాట్లు చేసుకోవద్దండి. అలాగే మార్కెట్ యార్డ్లో పనిచేసే ఆఫీసర్లకి విన్నవించుకుంటున్నాను, ఇలాంటి పొరపాట్లు జరగనీయకుండా మీరు అక్కడ దగ్గరుండి చూసుకుంటారని కోరుతున్నాను. అలాగే market chair market yard chairman గారికి కూడా నమస్కరించి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఇదే. మంచిగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. రైతులది ఒక సంచి ఒకరి మారిందని చెప్పి గొడవ పడుతున్నారు. దీన్ని న్యాయం
అన్ని చెక్ చేసుకో, అన్ని చెక్ చేసుకో, అన్ని చెక్ చేసుకో, అన్ని చెక్ చేయి, నువ్వు అన్ని చెక్ చేయి, నువ్వు అన్ని చెక్ చేసుకో, అన్ని చెక్ చేయొచ్చు, నువ్వు అన్ని చెక్ చేయి. ఆ, అంత ఈజీగా ఉండదు, అంత ఆ, అంత ఈజీగా ఉండదు. ఆ, ఆయమ్మ కాపాలు ఉంది, మేమన్నీ ఇక్కడ ఉన్నాం. ఆయమ్మ నిలబడుకుంది, ఆయమ్మ నిలబడుకుంది, మేమన్నీ ఇక్కడ ఉన్నాం.
సమస్య చెప్పు.
ఆ స్వామి, మేము ఇక్కడ నింపుకుంటున్నాం. ఆయమ్మ కాపాలు ఉంది, ఒక సంచి మాదంటాడు.
ఆ.
ఆయమ్మ కాపాలు ఉంది అక్కడ.
అంటే ఇప్పుడు మీ సంచి గుర్తుపట్టినావా స్వామి?
ఇప్పుడు గుర్తుపట్టినా స్వామి.
ఎట్లా?
అగో ఇప్పుడు ఈ కందలకి కందలకి చెక్ చేస్తున్నాడు స్వామి.
నీవు కాదు స్వామి, ఆ మంచి తూకం వేసినా అంటున్నాడు, తూకం వేపి
ఇప్పుడు ఎలా ఈ సంతలకి కందలకి చెక్ చేస్తున్నాడు. ఎలా నల్ల రేగడ మట్టి కానీ దీంట్లో ఉంది.
ఆ, నల్ల రేగడి అంటే మా చేలో ఉంది నల్ల రేగడి. మా చేలో నీ ఒక్కడే నల్ల రేగడి. మా చేలో ఉండదు నల్ల రేగడి.
మట్టి సంబంధం కాదు కానీ దాన్ని కరెక్ట్ చూసిన మంచి చెప్పండి నాకు.
ఆ, మా నాదే అంటాడు అంతేగా, ఆ మధ్యలో సంచి నాదే అంటాడు.
ఆ?
ఇంకా మా మంచి ఖాళీ చేసినాక పెట్టినా మేము.
ఉండదులే, ఎర్ర జీర కట్టుకున్నాయి మళ్ళీ మనం ఏంటో కాదులే కానీ.
నీ- కాదన్నా, ఆ మనిషి ఖాళీ చేసినాక పెట్టినాం మేము. మంచి మొత్తం ఎత్తుకున్నాక పెట్టినాం. ఇప్పుడు వచ్చి మాదంటాడు.
తొంభై ఐదు కొట్టు ముందు.